హృదయపూర్వక వ్యక్తి ప్రజాస్వామ్య యుతంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు తెలుసుకుంటా భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని స్పష్టంగా వినియోగించుకోవాల్సింది అని ఒకటి ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద వనరులు లోపలి గురిగా ప్రజలకే చెందినట్టు దేశానికి ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోవడానికి భారత రాజ్యాంగం కల్పించే అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకున్నటువంటి దేశం యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును నిర్ణయించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థల్ని మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎందుకోవచ్చుందిగా మరి అందరికీ లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పురాతనం భారతదేశం ప్రపంచ దేశాలు ఇవాళ గొప్పగా కీర్తించబడుతుందనంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టే నేను కీర్తించబడతాను అటువంటి ప్రపంచ దేశాల్లో పేరే గెలిగిన ప్రజాస్వామ్య పురాణాలు నిలబెట్టుకోవటం కోసం ప్రతి ఓటుని ఒక ఇంటికి లాగా వాడుకోవచ్చు మాడుకోవాల్సిందని థ్యాంక్ యూ